Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికల హడావుడి అయితే మొదలైపోయింది. దాదాపుగా ఎన్నికల ప్రచార పర్వం కూడా ముగింపు దశకు చేరుకుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఆయా పార్టీల అభ్యర్థులు కానీ అదేవిధంగా ఆ స్టార్ క్యాంపెయినర్లు కానీ ఈ ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడుపుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇకపోతే మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా p gannavaram కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. ఈ p gannavaram constituency సంబంధించి ఒక ఆనవాయితీ అయితే కొనసాగుతుంది. 2009 నుంచి వరుస ఎన్నికలు చూసుకుంటే కనుక ఏ అభ్యర్థి, ఏ పార్టీ అభ్యర్థి అయితే గెలుపొందారో ఆ పార్టీ అధికారం రావడం అనేది కొనసాగుతుంది. 2019లో వైసీపీ అభ్యర్థి ఇక్కడ గెలుపొందడం జరిగింది, వైసీపీ అధికారం రావడం జరిగింది. అయితే వచ్చే ఎన్నికల్లో కూడా అంటే 2024 ఎన్నికల్లో కూడా ఇదే సాంప్రదాయం కొనసాగుతుంది. అసలు p gannavaram నియోజకవర్గంలో రాజకీయ సమీకరణ ఎలా ఉండబోతున్నాయి? అదే వైసీపీకి ప్రజలు మళ్ళీ పట్టం కడతారా, లేదా విధంగా కూటమికి వైపు ప్రజలు పట్టం కడతారా? అసలు వైసీపీ ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తుంది? మనతో మాట్లాడేందుకు వైసీపీ అభ్యర్థి vipparthi venugopal rao గారు మనతో ఉన్నారు. vipparthi venugopal అడిగి మరిన్ని సమాచారం మనం తెలుసుకుందాం. vipparthi venugopal గారు నమస్కారం అండి.
నమస్తే. నమస్తే అండి.
ఎన్నికల ప్రచారం సంబంధించి ప్రచార పర్వం కూడా ముగియే దశకు వచ్చేసింది దాదాపుగా. అంటే p gannavaram నియోజకవర్గంలో మీరు వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి ఎలాంటి రిసీవింగ్ వస్తుంది మీకు?
చాలా పాజిటివ్ వైబ్రేషన్ అండి మాదంతా కూడా. అన్ని వర్గాల నుంచి చాలా గుడ్ రిసీవింగ్ అన్నమాట. అంతా పాజిటివ్, విజయం వైపే చూపిస్తున్నాయి సిగ్నల్స్ అన్నీ కూడా. ఎక్కడ కూడా ఎటువంటి నెగిటివిటీ లేదు ఎక్కడ కూడా.
ఇది మనం ఇప్పుడు చెప్పుకున్నట్లు మనకి 2009 నుంచి కూడా 2009లో కాంగ్రెస్ గెలిచింది, 2014లో టీడీపీ గెలిచింది, 2019లో వైసీపీ గెలిచింది, ఇప్పుడు 2024 కూడా రాబోతుందన్నమాట.
వైసీపీ గెలిచింది.
ఆ సెంటిమెంట్ ఏ అభ్యర్థి అయితే గెలిచారో ఆ పార్టీ అధికారంలో వస్తుంది. ఇప్పుడు ఆ సెంటిమెంట్ కొనసాగుతుందంటారా?
కొనసాగుద్దండి. రేపు మేమే గెలుస్తాం, మీకేం డౌట్ లేదు, అనుమానం పడవలసిన పని లేదు, మేమే గెలుస్తాం.
ఈ p gannavaram constituency సంబంధించి కాపు, అదేవిధంగా శెట్టిబలిజ, అదేవిధంగా ఎస్సీ మూడు సమాజాలు గెలుపుని డిసైడ్ చేస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ యొక్క బీసీలు అదేవిధంగా ఎస్సీలే డిసైడింగ్ ఫ్యాక్టర్గా చెప్పుకోవచ్చు. ఈ రెండు సామాజిక వర్గాల నుంచి మీకు ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
మంచి రెస్పాన్సే ఉందండి. వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు. వాళ్ళు సంపూర్ణంగా మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మారు. ఆ నమ్మకంతో మా నమ్మకం నువ్వే జగన్ స్లోగన్ యథార్థం అన్నమాట. అది దాన్ని యథార్థం చేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు టీడీపీ అదే కూటమికి సంబంధించి సూపర్ 6 అని చెప్పేసి ఒక హామీ వచ్చింది, గ్యారెంటీస్ వచ్చింది, 6 గ్యారెంటీ అని చెప్పేసి. అది దాని ఇంపాక్ట్ అన్నది ఏమైనా మేము ఏదైనా చూపిస్తుందా?
జీరో ఇంపాక్ట్ అండి. అదంతా బూటకమని అందరికీ తెలుసు. ఎందుకంటే ఇదివరలో ఆయన 600 వాగ్దానాలు ఇచ్చాడు, కనీసం 6 కూడా చేయలేదనేసి యావత్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రజలందరికీ తెలుసు. ఒక విధంగా చెప్పాలంటే యావత్ భారతదేశ ప్రజలందరికీ తెలుసు ఇతని గురించి. అతన్ని ఎవరు కన్సిడరేషన్లో తీసుకోరండి, ఎవరు నమ్మరండి అతనికి. ఇంకా పొలిటికల్ లైఫ్ అయిపోయింది అతనికి, ఇంకే బ్యాగ్ అండి, ఇంకేం కాదు.
ఓకే, ఇక్కడ గత ఎన్నికల్లో గెలిచిన ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు గారు ఇప్పుడు కాంగ్రెస్ తరఫున చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీఎస్పీ కూడా కాస్త బలంగానే ఉందని చెప్పేసి అంటున్నారు. అంటే బలం అంటే కాస్త ఓట్లు ఎస్ఐ సామాన్లు ఓట్లు చీల్చుతున్నారు. దాని ఇంపాక్ట్ అనేది వైసీపీ మీద చూపబోతుందా?
అది జీరో అండి, జీరో ఇంపాక్ట్. అసలు అతన్ని కన్సిడరేషన్ ఒక రోజైనా ప్రచారం చేశాడు అతను?
ఏ రెండు రిక్షాలు ఎట్టేసి అటు ఇటు తిప్పేస్తే సరిపోయిందా? ఒకరోజు ప్రచారంకి రాలేదు కదా. మీరే చెప్పండి, మీడియా వారు కదా మీరు, మీరే చెప్పండి. ఎక్కడ రాలేదే, ఎక్కడ అతను బయటికి రాలేదు, అసలు పబ్లిక్లోకి రాలేదు అతను.
ఇప్పుడు వైసీపీ గెలవాలన్నా ఏదైనా సరే ఎస్సీ బీసీ మీద డిపెండ్ అయి ఉంది. మరి గత ఎన్నికల్లో కూడా వీళ్ళిద్దరు చేయడం వల్ల బాగా మెజార్టీతో గెలిచింది జరిగింది. అయితే ఎస్సీ ఓటు బ్యాంక్ సంబంధించి స్ప్లిట్ చేయాలంటే చీలిక తీసుకురావాలనేటువంటి మీ ప్రత్యర్థి పార్టీలు ఒక ప్లాన్ చేస్తున్నాయి. ఆ ప్రత్యర్థి పార్టీలో భాగంగానే ఈ యొక్క చిట్టిబాబు గారు కానీ తద్ బీఎస్పీ కానీ ఏమైనా చెప్పుకోవచ్చా?
చీలిక అనేది ఉండదండి. మేమంతా కూడా ఏకదాటి మీద అందరం కలిసి ఒక హ్యాండ్ ఇన్ గ్లౌజ్ రిలేషన్ తోటి, ఒక సోదర భావంతో మేము అందరం ముందడుగేస్తున్నాం. మేమందరం కలిసే ప్రచారం చేస్తున్నాం. మీరు చూడొచ్చు, నేను ప్రచారం చేసేటప్పుడు అన్ని వర్గాలు ఉంటాయి నా వ్యాన్ మీద, అన్ని వర్గాలు, ప్రచార రథం మీద అందరూ ఉంటారు. అందరూ ఇక్కడ అబ్జర్వరే బీసీ అతను ఉన్నాడు, చెల్లిపోయిన శ్రీనివాస్ అబ్జర్వరే బీసీ ఆయన ఉన్నాడు ఇక్కడ. మేమందరం కలిసి ఉన్నాం, ఒక సోదర భావంతో బ్రదర్స్ లాగా ఉంటాం మేమందరం, అదేమి ఉండదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాపుల సమాజ వర్గం సంబంధించి ఉంది, జనసేన ఉంది, అటువైపు కాపులందరూ కూడా జనసేనకి కొడతారని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. కానీ వాళ్ళు వైసీపీతో ఉందా ఒక కాపు సమాజ వర్గం కూడా ఓటు బ్యాంకు?
కాపులందరూ జనసేనకి వేసేస్తారన్నది అది తప్పండి, అది సత్యదూరం, అది యథార్థం కాదు. ఎందుకంటే కాపులు అన్ని పార్టీల్లోని అన్ని కులాలు ఉంటాయి, అందరూ ఉంటారు. వాళ్ళు మాకు ఉన్నారు, మా పార్టీలో కాపులు లేరా? మా పార్టీలో బోలెడంత మంది కాపులు ఉన్నారు కదా, మేము అందరూ అలాంటిది ఏం లేదండి. అది తప్పది, ఆ స్టేట్మెంట్ తప్పండి, రాంగ్ అది.
ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరుకు సంబంధించి ఒక ఇష్యూ నడుస్తుందన్నమాట. ఇప్పుడు కోనసీమ అంబేద్కర్ జిల్లా సంబంధించి ఆ టైంలో ఏదైతే విధ్వంసాలు ఇవన్నీ జరిగినాయో, కొంత దారుణ ఘటనలు అయితే జరిగినాయన్నమాట. దీన్ని ఎస్సీ సమాజం ఎలా చూడబోతుంది, మీ ప్రజల నుంచి ఎలా చెప్తున్నారు మీకు ఈ ఘటనకు సంబంధించి?
లేదు, అలాంటిది ఏం లేదండి. అవన్నీ ఆ రోజున ఆ క్షణంలో జరిగినటువంటి క్షణికోద్రేకాలు తప్పించి అంతమించి ఏం లేదు. ఇప్పుడు అందరం మనం కలిసే ఉన్నాం, మేము అందరం అని అందరూ కలిసి చేస్తున్నాం. అందరం మీరు క్యాంపెయిన్ చూస్తున్నారు కదా అమలాపురంలో విశ్వరూప్ గారిది, అందరూ కలిసే చేస్తున్నారు కదా క్యాంపెయిన్. అక్కడేమి వర్గ విభేదాలు ఏమీ లేవు, అందరూ కలిసే ఉన్నాం, కలిసికట్టుగా ఉన్నాం.
ఇప్పుడు కూడా పీ గన్నవరం నియోజకవర్గం సంబంధించి ఇప్పుడు కూడా మీరు జిల్లా పరిషత్ జడ్పీ చైర్పర్సన్గా ఉన్నారు. మీరు ఇప్పుడు కూడా మీ గన్నవరం మండల కేంద్రం సంబంధించి రోడ్డు అనేది కూడా సరిగ్గా అంబాజీపేట వరకు రోడ్డు సరిగ్గా లేదు. జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉన్నా కూడా ఈ రోడ్డు అనేది వేయించడం ఆయన పెద్ద సమస్య కాదు అని చెప్పేసి ఒక ప్రజలు అయితే కొంతమంది అంటూ ఉన్నారన్నమాట. ఇటువంటి అంటే మీరు ఈ 2 సంవత్సరాలు అయిందా, ఈ 2 సంవత్సరాల కాలం మీరు ఎలాంటి 2.5 సంవత్సరాలు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు అసలు?
2.5 సంవత్సరాలు అయింది. నేను చాలా చేశానండి. సుమారు 8.5 కోట్లు వెచ్చించి ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ రోడ్డు R&B road, ఇది కొన్ని నార్మ్స్ ఉంటాయి ప్రతి వర్క్కి కూడా, ఎవరు ఏ పని చేయాలి ఏంటని ఉంటుంది. అది జిల్లా పరిషత్లోకి రాదు.
ఓకే.
అది జిల్లా పరిషత్ పరిధిలోకి వచ్చి ఉంటే నేను ఏనాడో చేసి ఉండేవాడిని. అది R&B పరిధిలోకి వస్తుంది కాబట్టి అది సరిగ్గా డీల్ చేయకపోవడం వల్ల జరిగినటువంటి ఇదనమాట. అది టెక్నికల్ ప్రాబ్లం అంతేగాని అంతమించి ఏం కాదు అది.
ఓకే.
అది రోడ్డు రేపు టేకప్ చేస్తాం మేము. ఎలక్షన్స్ అయిన వెంటనే ఎలక్షన్ కోడ్ రిలాక్స్ వస్తుంది కదా, రిలాక్స్ అయిన తర్వాత నేను ఇమీడియట్గా టేకప్ చేస్తాను నేను దాన్ని.
మనకి గోదావరి నది కూతవేటు దూరంలో ఉంది, కానీ ఇప్పటికి కూడా ఈ పి గన్నవరం మండల కేంద్రంలో కూడా చాలా గ్రామాలకి తాగునీటి సమస్య అనేది చాలా ఇబ్బందికరంగా మారిందన్నమాట.
లేదండి, సమస్య ఏమి లేదండి. ఈ జలజీవన విధానంలో ఇంటింటికి ట్యాప్లు వేసే దాంట్లో చాలా సక్సెస్ఫుల్గా చేసింది మా ప్రభుత్వం.
జలజీవన్ ప్రధాని నరేంద్ర మోడీ చెప్తున్నారు, జలజీవన్తో మాతో సఖ్యతగా లేదు, లేకపోతే
అవును, లేదు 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 లేదు, మీరు బయటికి వెళ్ళి చూడొచ్చు, ప్రతి చోట ఉన్నాయి. మేము ప్రచారంలో తిరిగాం కదా, రూరల్ ఏరియాస్ కూడా అన్నీ చూసాం కదా, ప్రతి చోట ట్యాప్స్ అన్నీ బాగా పనిచేస్తున్నాయి, ఎక్కడ కంప్లైంట్ లేదు, వాటర్ కంప్లైంట్ ఎక్కడా లేదు. చిన్న చిన్న రోడ్ల మీద, డ్రైన్స్ మీద, వాటి మీద అడుగుతున్నారు.
మళ్ళీ ఈ పీగన్నవరం సంబంధించి ఫైర్ స్టేషన్ సంబంధించి అదొకటి ఉంది, దానికి సంబంధించి
అది ఫైర్ స్టేషన్ ఆల్రెడీ శాంక్షన్ చేశారండి, ఎక్కడో చోట దాన్ని ఇన్స్టాల్ చేస్తాం. సైట్ చూసి రేపు ఎలక్షన్ కూడా రిలాక్సేషన్ వచ్చిన తర్వాత, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేము టేకప్ చేస్తాం దాన్ని.
ఇప్పుడు విద్యా వైద్యానికి సంబంధించి ఈ పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్ళబోతుంది?
ఫస్ట్ ప్రిఫరెన్స్ కదండి జగన్మోహన్ రెడ్డి గారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే కదా, వైద్యానికి ఇచ్చాడు కదా. నాడు నేడులో మీరు స్కూల్స్ చూడండి, మనం చదువుకున్నప్పుడు ఎలాగున్నాయి, ఇప్పుడు ఎలాగున్నాయి ఒకసారి కంపేర్ చేసి చూడండి మీరు. అలాగే హాస్పిటల్స్ కూడా ఎంతో డెవలప్మెంట్ ప్రతి చోట కూడా. విద్యకి వైద్యానికి అగ్రస్థానం ఇచ్చారు ఆయన, ప్రతి దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్, నో ప్రాబ్లం.
గత కొన్ని రోజుల క్రితం అయితే మరి vipparthi venugopal rao గారికి అనారోగ్యంగా ఉంది, తిరగలేకపోతుంది, ఒక ప్రచారం అయితే ప్రజల్లోకి వెళ్ళిందన్నమాట.
<laughs>
అసలు ఇది ఎందుకు వచ్చింది ఈ ప్రచారం? మీరు చూస్తే చాలా యాక్టివ్గా కనబడుతూ ఉన్నారు.
రకరకాలు చేస్తూ ఉంటారు సార్. ఇప్పుడు రాజకీయ నిరుద్యోగులు ఉంటారు, మీకు అర్థమై ఉండొచ్చు, వాళ్ళు ఇలాంటివి ఏయో చేస్తూ ఉంటారు. మీరు ఇందాక ప్రశ్న వేశారు నాకు, ఎంత కొలైడ్ అయ్యారు వీళ్ళందరూని, ఏదో మీ ఓటుని చీల్చడానికి ఇదని అడిగారు మీరు.
అవును.
అలాంటి రాజకీయ నిరుద్యోగులు కొంతమంది ఉంటారు, వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అవగానే ఇవే ప్లానింగ్ వేస్తూ ఉంటారన్నమాట. వేణుగోపాల్ మీద ఏం చేద్దాం ఏంటి, కుంటుతున్నాడని, నడపలేకపోతున్నాడని, ఇలాంటివి ఏవో వేస్తూ ఉంటారు.
అవును
నేను నా వయసునేమి నేను దాచుకోలేదు, నేను పెద్దోడినే, I'm a retired employee, అది ఓపెన్ కదా.
అవును, రిటైర్ అయ్యారు. అవును అవును
నేనేం చదువుకున్నాను ఓపెన్గా చెప్తున్నాను, నేనేం చేశాను ఓపెన్గా చెప్తున్నాను. అలాగే ఎవరన్నా చెప్పారా? ప్రత్యర్థులు ఎవరన్నా చెప్పగలిగారా నేనేం చదువుకున్నాననేసి? ఇంతవరకు ప్రత్యర్థి ఎవరు చెప్పలేదే, ఏదో చెప్తున్నారు, గాలిలో చెప్తున్నారు.
అవును. ఈ p gannavram constituency సంబంధించి మనకి 2009 నుంచి కానీ చూస్తే మనకి పి గన్నవరంలో మండల కేంద్రం పి గన్నవరం అంబాజీపేట ఏరియాలో వచ్చేసరికి అప్పట్లో పీఆర్పీకి హైప్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు చూస్తే కనుక జనసేన వచ్చింది, పీఆర్పీ వాళ్ళ సోదరుడే కాబట్టి. ఈ రెండు మండలాల్లో వైసీపీకి ఎలా ఉంది ఈక్వేషన్స్ బట్టి?
ఈ మండలంలో నేను జడ్పీటీసీగా 10,000 మెజార్టీతో నెగ్గాను ఈ మండలంలో, అదే నిదర్శనం. ఇంకేం కావాలి మీకు?
స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి దీనికి సంబంధించి కొంచెం
స్థానిక సమస్యల ఎన్నికల్లో ఏదైనా ఒకటే కదా, వాటర్ ఒకలే కదా, వాటర్ మారిపోడు కదా. ఇదేమి అది ఇంద్రజాలికుల్లాగా వాటర్ని ఏమి మార్చలేరు కదా మీరు, సేమ్ వాటరే కదా. ఆ రోజున ఏ పార్టీకి అయితే ఓటేసాడో ఈ వాటర్ ఈవేళ కూడా అదే పార్టీకి వేస్తాడు. నేను ఆ రోజుని వైసీపీ తరపునే నిలబడ్డాను, ఈ రోజుని వైసీపీ తరపునే నిలబడుతున్నాను. అది కూడా పార్టీ సింబల్ మీద జరిగిన ఎలక్షనే కదా, జడ్పీటీసీ ఎలక్షన్ కూడా. అత్యధిక మెజార్టీ 10,000 మెజార్టీ, అదే మెజార్టీ, అంతకన్నా ఎక్కువ మెజార్టీ వస్తుంది ఈవేళ.
అవును.
అంతకన్నా ఎక్కువ మెజార్టీ ఇవ్వడానికి ప్రజలందరూ చూస్తున్నారు. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు టేకప్ చేసినటువంటి సంక్షేమ పథకాలు, అది అనుభవిస్తున్నటువంటి లబ్ధిదారులు ఆ రోజున వాళ్ళు ఎవరు లేరు. ఆ రోజున ఈ సంక్షేమ పథకాలు కూడా లేవు. ఆ రోజునే అంత మెజార్టీ వచ్చిందంటే ఈ రోజున ఎంత వస్తుందో మీరే క్యాలిక్యులేట్ చేయండి, బీయింగ్ అన్ ఎడ్యుకేటెడ్ పర్సన్.
ఓకే. మనకి అంటే బటన్ నొక్కుతున్నాము, లబ్ధిదారుల అకౌంట్లు అయితే వేస్తున్నామని చెప్పేసి కనుక మౌలిక వసతులకు సంబంధించి కానీ తాత్కాలికమైన ప్రజలు ఇవన్నీ కూడా, కానీ శాశ్వతమైన అంశాలకు సంబంధించి ప్రజలు మనం చూస్తున్నాం ఒక రోడ్డు కానీ ఇటువంటి వాటి కానీ అటువంటి మీద లేదు అని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. అంటే మీ ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నమాట. వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం?
మీరు ఈ రోడ్డే మాట్లాడుతున్నారు, మరి ఆ రోడ్డు ఏమైంది? మీరు రాజమండ్రి నుంచి ఆ రోడ్డు అమ్మటి వచ్చారు కదా, అది బాగాలేదా మీకు?
అవును, అది బాగానే ఉంది.
మరేమి ఫేజ్ ఏమండి, డెవలప్మెంట్ అనేది ఫేజ్డ్ మేనర్లో చేసుకుంటూ వెళ్తారు.
ప్రజల్లో అయితే ఇది ఒకటి ఉంది కదా.
ఒకటి తర్వాత రెండు ఉంటుంది, రెండు తర్వాత మూడు వస్తుంది, అంతేగాని మూడు తర్వాత ఒకటి రాదు. అలా ఫేజ్డ్ మేనర్లో చేసుకుంటూ వెళ్తారు. There are so many technical problems ఉంటాయని చెప్తున్నాను కదా. ఒక వర్క్ ఉన్నదనుకోండి, దానికి టెండర్ పిలాలా, ఏజెన్సీ రావాలా, ఆ ఏజెన్సీ కరెక్ట్ ఏజెన్సీ రావాలా, వాడు చెయ్యాలా, ఇవన్నీ బోల్డ్ అండ్ సిస్టమ్ ఉంటుంది. అది కొంచెం ల్యాప్స్ అయింది అంతే, అంతమించి ఏం లేదు.
ఇప్పుడు మనకి అంబాజీపేటలో చంద్రబాబు నాయుడు వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారన్నమాట. వీళ్ళు చెప్తున్నారు కార్పొరేషన్లు అనేవి ఉన్నాయి కానీ కార్పొరేషన్ నిధులు లేవు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లైను కూడా నిధులు పక్కదారి పట్టించారు, అసలు నిధులే ఇవ్వలేదని చెప్పేసి అంటున్నారు అనమాట. సో ఈ యొక్క ప్రచారం వల్ల ఏమైనా ఎస్సీలు కానీ వీళ్ళు ఏమైనా దూరమయ్యే అవకాశం ఉందా?
అసలు అలాంటిది లేదండి. నిధులు ఉన్నాయండి, నిధులు లేకపోవడం ఏంటి?
అసలు ఎస్సీ కార్పొరేషన్ అనేది లేదు, బీసీ కార్పొరేషన్ అనేది మొత్తం అన్నీ డమ్మీ అంటున్నారు.
ఎందుకు లేనా, ఉన్నాయి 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 ఉన్నాయండి. లేదు లేదు, తప్పండి, అది ఉన్నాయండి.
బీసీ కార్పొరేషన్ ఇచ్చిన కానీ ఆ చైర్స్ కూడా లేవు, ఆఫీసులు కూడా లేవు అంటున్నారు.
ఇప్పుడు ఈ స్టేట్మెంట్లన్నీ ప్రతిపక్షాలు అలాగే చేస్తారు. మీరు అన్నారు కదా, మీరు హెల్తీగా ఉన్నారు, హుషారుగా ఉన్నారు, కానీ నడవలేరు అంటున్నారు ఏంటండి అని అడిగారు.
అదే ఒక ప్రచారం అవుతుంది ఇప్పుడు.
అలాంటి ప్రచారమే ఇది కూడా, ఇది కూడా అలాంటి ప్రచారమే. అదే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూస్తున్నాం, మన అమ్మఒడి అనేది ఉంది, ప్రతి తల్లిని కూడా చాలా ఇన్స్పైర్ చేసింది. అదే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఉంది వాటి కూడా. సో ఈ అమ్మఒడి అనేది మీరు ఒకరికి ఇస్తున్న ఇంట్లో మేము ఎంతమంది కూడా అంతమంది ఇస్తామని చెప్పేసి చంద్రబాబు కూటమి సంబంధించి చెప్తున్నమాట. దాన్ని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది, దాన్ని ఎలా ప్రజలు రిసీవ్ చేసుకుంటున్నారు?
అంటే వాళ్ళు ఎలాగా ఇంప్లిమెంట్ చేయరు కదండి, అందుకని ఏదైనా మాట్లాడేస్తారు వాళ్ళు. చేయనివాడు ఎన్ని కబుర్లన్నా చెప్తాడు, సొల్లు కబుర్లు. చేసేవాడు ఒకటే చెప్తాడు, మా ముఖ్యమంత్రి గారిలాగా. అదే
ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ హామీలు చూసుకోవచ్చు. ఒకప్పుడు వైసీపీ ఇచ్చిన హామీలు చూసి శ్రీలంక మరో శ్రీలంక అయిపోతుందని చెప్పేసి అనమాట. మరి మనకంటే ఎక్కువ హామీలు ఉన్నాయి, అంటే వైసీపీ ఇచ్చిన హామీల కంటే కూటమి హామీలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఏది శ్రీలంక మారిపోయే అవకాశం ఉందంటారు?
వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో చూస్తే ఎక్కువ హామీలు ఉన్నాయి. మీరు
వాళ్ళే శ్రీలంక అండి. మీకు మీకే అర్థమవుతుంది కదా.
అవును.
మీరు ఆ మాట చెప్తూనే నవ్వుకుంటున్నారంటే అందులో ఫసలేదని తెలిసిపోతుంది కదా. అంతే అండి, ఇంకా అలా ఉంటుంది సార్. వాళ్ళ స్టేట్మెంట్లు అలా ఉంటాయి.
మన గోదావరి జిల్లాకు సంబంధించి అంటే p gannavram కాన్స్టిట్యున్సీలో లేదు, కానీ కొన్ని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, దూర ప్రాంతాలు కూడా క్రాప్ హాలిడే అనేది కూడా మనం లాస్ట్ ఇయర్ వరకు విన్నాం కొన్ని సందర్భాల్లో. అటువంటిది లేకుండా మీరు ఎలా చేయబోతున్నారు?
చేయొచ్చండి. ఏమంటే మనకు వాటర్ పుష్కలమైనటువంటి వాటర్ ఉన్నది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యం అంటూ మనం డెల్టా మోడర్నైజేషన్ కూడా చేసుకున్నాము. ఏటుగట్లు ఎత్తి పెంచుకున్నాము ఆయన హయాంలో సుమారు 600 కోట్లు ఖర్చు పెట్టి. అలాగే కాలువలను కూడా కొంచెం ఆధునీకరణ చేసుకోవడం జరిగింది.
ఆధునీకరణ
కాటన్ తర్వాత మళ్ళీ ఇంత పని చేసింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ టైంలో నేను కూడా యాజ్ ఎన్ ఇంజనీర్గా అందులో పాలు పంచుకోవడం కూడా జరిగింది.
ఇంజనీర్గా ఉన్నారు.
ఏమీ అలాంటిది ఏమీ లేదండి. మనకి ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి పుష్కలంగా నీరు వస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత దిగుబడి వచ్చిందో, 50 బస్తాలు వచ్చిందట ఎకరానికి. నేను వెళ్ళే చోట అంతా అడుగుతూ ఉంటాను, ఎందుకంటే నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాడిని. అందులో అదే శాఖలో నేను ఎక్కువ కాలం 36 సంవత్సరాలు పనిచేయడం జరిగింది కాబట్టి నేను వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఆ రోడ్డు మీద ఆరబోసిన ధాన్యం దగ్గర ఆగి ఎంత వచ్చింది బాబా, ఏం విత్తనం వేసావు, ఏం వేసావు అని అడుగుతూ ఉంటాను నేను. వాళ్ళందరూ కూడా చెప్తున్నారు 50 బస్తాలు వచ్చింది ఎకరానికి. ఇంకంతకన్నా ఏం కావాలి సార్?
ఇప్పుడు మీరు వెళ్తున్నారు ప్రజల నుంచి, అంటే మీకు అంటే మేనిఫెస్టో, గత మేనిఫెస్టో సంబంధించి ఈ మేనిఫెస్టో సంబంధించి ఏం వ్యత్యాసం కనబడుతుంది మీకు? అంటే వైసీపీకి సంబంధించి ప్రజల నుంచి ఏదన్నా చెప్తా?
వైసీపీ సార్ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారండి. మంచి మేనిఫెస్టో అని సంతోషంగా ఉన్నారు అందరూ కూడా. ఇప్పుడు ఎంప్లాయీస్కి కూడా ఇచ్చారు కదా, ఇల్లు లేని ఎంప్లాయీకి అదే జిల్లాలో ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఇస్తానన్నాడు, 60% ప్రభుత్వమే భరిస్తుంది అన్నాడు. వాళ్ళ పిల్లలకు కూడా విదేశీ విద్యకి వితౌట్ ఇంట్రెస్ట్ అమౌంట్ ఇస్తానన్నాడు. అలాగే అన్నీ చేసుకుంటూ వస్తున్నాడు కదా ఆయన, ప్రతిదీ మార్చుకుంటూ వస్తున్నాడు. అలాగా
ఇంకొక ఆరోపణలు అయితే ఉన్నాయి, p gannavaram constituency సంబంధించి చాలా చోట్ల లబ్ధిదారులకి ఇళ్ళ పట్టాలు అయితే ఇచ్చారు కానీ ల్యాండ్ అయితే చూపించలేదని చెప్పేసి చాలామంది చెప్తున్నారు.
లేదు లేదు తప్పండి, అది సత్యదూరం అండి. అది లేఅవుట్ కూడా వేశారు, ఇది కూడా చేశారు, బైఫర్కేషన్ కూడా చేశారు, సైట్ డివైడ్ కూడా చేశారు. అది తప్పండి, అది సత్యదూరం. అది లేదు లేదు లేదు, చాలా తప్పండి, అది తప్పు, సత్యదూరం.
చాలామందికి ఇవ్వలేదు ఇళ్ళ స్థలాలు. ఇటీవల కాలంలో చూసుకుంటే మనకి అయినవెల్లి మండలంలో కానీ అంబాజీపేట పరిసర ప్రాంతాల్లో బీసీ సామాజిక నేతలు అనేది జనసేన టీడీపీ కూటమికి సంబంధించి చేరుతూ ఉన్నారన్నమాట. అంతా కూడా బీసీ అంతా కూడా అటువైపు వెళ్ళబోతుందని చెప్పేసి ఒక ప్రచారం అయితే చేస్తున్నారు సోషల్ మీడియాలో కానీ ఈ విధంగా కానీ. అసలు మీకు బీసీ సమాజం ఎలాంటి మద్దతు లభిస్తుంది?
బీసీలు అందరూ మాకే మద్దతు కదా. బీసీలకి ఇంతకన్నా ఎవరు చేస్తారండి? ఒక ఇద్దరు బీసీలని రాజ్యసభ పంపించాడు. అందులో మన జిల్లాకు చెందినటువంటి వ్యక్తి ఎవరు?
సుభాష్ చంద్రబోస్ గారు.
బోస్ గారు. ఏమండి, ఒక బీసీని ఎమ్మెల్సీ చేశాడు.
అవును.
ఇక్కడ. ఇప్పుడు ఒక ఎస్సీని బాబురావు గారిని కూడా మన పాయకరావుపేట ఎమ్మెల్యే గారిని ఆయన కూడా రాజ్యసభకు పంపించారు.
ఆయన ఎస్సీ రాజ్యసభ పంపించారు.
ఇంకంతకన్నా ఆయన ఏం చేస్తాడండి? మంత్రివర్గంలో కూడా స్థానం ఇచ్చారు కదా.
అవును.
ఇంతకుముందు ఆయన ఏమన్నా ఇచ్చాడా? ఇంతకుముందు జరిగిన గవర్నమెంట్లో ముస్లిం మైనారిటీస్కి మంత్రివర్గంలో స్థానం లేదు, ట్రైబల్స్కి స్థానం లేదు. మరి అటువంటిది లేదు కదా. ఈయనంతా కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నాడు కదా. ఎక్కడ మీకు అన్బ్యాలెన్స్ కనపడింది? లేదు, అందరూ హ్యాపీగా ఉన్నారు కదా. ఇప్పుడు సీట్లు ఇవ్వడంలో కూడా ఎక్కువ శాతం ఇచ్చాడు కదా ఆయన. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్సీ బీసీలకే ఇస్తున్నాడు ఆయన ఎక్కువ.
అవును. డిప్యూటీ సీఎం దగ్గర నుంచి.
ఎస్, ఇప్పుడు మళ్ళీ ఆయన్ని ఎంపీ చేశారు,
పాయకరావుపేట.
వాళ్ళ పాపకేమో ఎమ్మెల్యే ఇచ్చారు. ఇంకంతకన్నా ఏం చేయాలా? మొత్తం గవర్నమెంట్ ఇచ్చేయాలి మొత్తం అంతా. మరి ఏం చేయాలి చెప్పండి? మ్యాక్సిమం చేస్తున్నాడు కదా. మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే he stood first.
అంటే మనం చెప్తుంది కదా మనకి మీ అంటే ప్రతిపక్ష పార్టీలు అనేవి మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి. గత ఎలక్షన్లో చూసుకుంటే కనుక ఒక జనసేన టీడీపీ కలిస్తే అప్పుడు వచ్చిన వైసీపీ కంటే అత్యధిక ఓట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు రెండు పార్టీలు బీజేపీ కూడా కలిసిందన్నమాట. ఆ మూడు పార్టీలు కలిస్తే వైసీపీకి ఎలాంటి ఇబ్బందులను ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అసలు ఆంధ్రాలో బీజేపీ ఉందంటారా?
టీడీపీ ఉంది కదా ఇప్పుడు.
టీడీపీ ఉంది. ఆ బీజేపీ కూడా టీడీపీ కదా. పురంధేశ్వరి గారు వాళ్ళ వదిన గారే కదా. ఇంట్లోనే ఉన్నాయి కదా, రెండు పార్టీలు ఒకే ఇంట్లో ఉన్నాయి.
కానీ సిద్ధాంతాలు వేరు కదా పార్టీల పరంగా.
ఎక్కడ సిద్ధాంతాలు అండి? అన్నీ ఒకే సిద్ధాంతాలు. ఇవన్నీ ఢిల్లీ రోడ్ల మీద సిద్ధాంతాలు అంతే, అంతకుమించి ఏమీ లేదు.
మనకి ఈ రెండు పార్టీలు కలిస్తే వైసీపీ కానీ ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నాయా గవర్నమెంట్?
అసలు లేదండి, ఎటువంటిది లేదు అసలు. మన ప్రజలు ముఖ్యమండి, వాటర్ ముఖ్యం, ప్రజలు ముఖ్యం. ప్రజల్లోంచి వస్తున్న పార్టీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి మా స్లోగన్ ఏంటి? మా బాస్ స్లోగన్ ఏంటి? నా వల్ల మీరు లబ్ధి పొందితే మీరు నన్ను ఆదరించండి. ఎవరు అడిగారండి అటువంటి క్వశ్చన్? ఎవరైనా ఇస్తారు ఇంతవరకు పబ్లిక్ని? అది భారత చరిత్రలో లేదు, యావత్ ప్రపంచంలోనే లేదేమో బహుశా నాకు తెలిసి.
ఓకే.
భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి అలాగ అడగలేదు.
అంటే మనకి ఇంకా క్లియర్ కట్గా రాలేదన్నమాట. ఈ రెండు సామాజిక ఓటు బ్యాంక్ కలిస్తే కనుక వైసీపీ కంటే ఎక్కువ వస్తుంది లాస్ట్ ఎలక్షన్లో. దాని ఇంపాక్ట్ అనేది ఎలా ఉండబోతుంది? ఈసారి రెండు కలిసే పోటీ చేస్తున్నారు ఇప్పుడు.
లాస్ట్ ఎలక్షన్లో వాళ్ళు ఎవరికాళ్ళు పోటీ చేశారు.
అవును,
మీరు అది అనుకుంటున్నారు, వాళ్ళకి 40 వచ్చింది, వీడికి 50 వచ్చింది, రెండు కలిపితే 90 అయిపోయింది కదా, వీళ్ళకి 70 కదా అని అనుకుంటున్నారు.
అదే చెప్తున్నారు వాళ్ళు.
అలా ఉండదండి, అలా ఉండదండి.
ఓకే.
వాటర్ చాలా తెలివైన వాడు, అలా ఉండదు.
అప్పుడు రాజకీయ సమీకరణలు ఇప్పుడు రాజకీయ సమీకరణలు డిఫరెంట్గా ఉన్నాయి.
ఎస్, ఎవరు నమ్మరండి. అతను ఏం చేశాడని అతను చూసేస్తారండి. పలానా అతని టెన్యూర్లో 14 ఏళ్ళ ముఖ్యమంత్రి టెన్యూర్లో నేను ఇది చేశానని ఒకటి చెప్పమనండి, ఒక్కటి చెప్పమనండి. ఏం చెప్పగలడు అతను? జన్మభూమి కమిటీలు వేసి దోచుకున్నానని చెప్పగలడు, అంతమించి చెప్పడానికి అతనికి వేరేది లేదు.
ఇప్పుడు గతంలో కూడా వైసీపీ ఎమ్మెల్యే చాలామంది చెప్పారన్నమాట, వాలంటీర్లకు సంబంధించి ఎమ్మెల్యేల కంటే వాలంటీర్ పవర్లు ఎక్కువ ఉన్నాయన్నారు. తర్వాత మళ్ళీ అదే టీడీపీ కూడా ఆరోపించింది, వాలంటీర్లు తీసేయాలన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇదే టీడీపీ అంటే వాలంటీర్లు 10,000 జీతాలు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. మీరేమో రాజీనామా చేసేమన్నారు. అసలు వాలంటీర్ వ్యవస్థ మీద అసలు మీకున్న ఒపీనియన్ ఏంటి? వైసీపీ ఉన్న స్టాండ్ ఏంటి?
మా ఒపీనియన్ క్లారిటీగా ఉంది కదా, చాలా క్లియర్గా ఉంది కదా మా ముఖ్యమంత్రి గారి ఒపీనియన్. ఆయన సొంతంగా స్వయంగా పెట్టినటువంటి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ అనేది.
ఒక మానస పుత్రిక అనుకోవచ్చు.
ఎస్, ఆయన పెట్టింది అది. ఆయన ఎంతో వాళ్ళు కూడా పాపం ఏంటి ఆనరరీ శాలరీ 5,000 తోటి ఎంతో సేవ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ మీద అతను ఎవరు నిమ్మగడ్డ రమేష్ అన్న అతనితోటి ఎలక్షన్ కమిషన్ పిటిషన్ పెట్టించి ఎంతో స్టంట్ చేసి వాళ్ళని తీసేయడానికి వాళ్ళని ఎలా చేసి ప్లాన్ చేశాడు అతను. మొన్న కూడా ఎవరో ప్రతిపక్ష నేత ఒక అతను ఈయన ఫ్రెండు తీసేయాలని అంటున్నాడు కదా, వాలంటీర్ వ్యవస్థను రిమూవ్ చేసేస్తామని అంటున్నాడు కదా. ఇంకంతకన్నా ఏం కావాలి వాళ్ళకి? రెండు నాలుకల ధోరణి కింద ఉన్నది. ఓ పక్కనేమో తీసేయాలంటున్నారు, ఓ పక్కనేమో 10,000 జీతం ఇస్తామంటున్నారు. ఏంటది? ఓ పక్కన వాళ్ళేమో మూటలు మోయడానికి పని చేస్తారంటున్నారు. వాళ్ళ మీద తప్పుడు మాటలు కూడా మాట్లాడారు. మీరే చెప్పండి, ధర్మం ఎలా ఉన్నది అది?
ఇప్పుడు ఎస్సీ బీసీ 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పేసి అంటున్నారు, కూటమి చెప్తుంది.
ఎవరు? కూటమి.
దానికి సంబంధించి మీరు వెళ్తున్నారు కానీ ప్రజలు ఎవరన్నా నమ్మగలుగుతున్నారంటారా?
ఎవరు నమ్మట్లేదండి. అదే నేను మీకు చెప్పేది అదే కదా 10 సార్లు. అతను చెయ్యని అన్నీ కూడా మాట్లాడతాడు, ఎందుకంటే ఎలాగా చేయడు అతనికి తెలుసండి, ఎలాగ రాననేసి తెలుసు అతనికి. కుప్పంలో కూడా అతను ఓడిపోతాడు, కుప్పంలో ఓడిపోతాడు అతను, మీరేమీ అనుమానం పడవసరంలా. ఈ అభద్రతా భావంతో అతను ఏదేదో మాట్లాడేస్తున్నాడు అనమాట అండి. అతను లోకేష్ కష్టం, అతను ఏ విధంగా నెగ్గుతాడు?
లోకేష్ గారు గెలుస్తారు మంగళగిరిలో?
అతను ఏంటి, అతను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఓ మాజీ ముఖ్యమంత్రి మనవడు, తల్లి ద్వారా తల్లి తండ్రి యొక్క మనవడు అతను ఎన్టీ రామారావు గారు. అంతేగాని అతని క్వాలిఫికేషన్ ఏమున్నది చెప్పుకోవడానికి ఏం లేదు కదా.
ఓకే.
ఓ వార్డు మెంబర్ కూడా కాదు కదా అతను.
ఇంకోటి మన p gannavram constituency సంబంధించి లంకా గ్రామాలు కూడా అత్యధికంగా ఉన్నాయి. చాలా చోట్లకి వరదలు వచ్చినప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట.
అవును, ఎక్కువ అండి, ఎక్కువ. అవును,
వాళ్ళకి వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళడానికి రవాణా సంబంధించి కానీ వాళ్ళ పంటలు అటువంటి అంటారు అవి లేక కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి పరిష్కారం తీసుకు ఎలాంటి సరే ముందు ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతున్నారు మీరు?
అంటే మీరు ఇంకా వెనకబడి ఉన్నారు మీరు వార్తలోని.
ఓకే.
2022లో అత్యధిక వరద, మూడోసారి గోదావరికి అత్యధిక వరదలు వచ్చినాయి. అప్పుడు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా వచ్చారు ఇక్కడ. ఇదే నియోజకవర్గంలో ఊడిమూడి లంక గంటి పెదపూడి అని ఉంది.
ఊడిముళ్ళంక అవన్నీ తిరిగారు. అవును అవును.
ఆయన బైబోటు ఆ లంక గ్రామాలకు వెళ్ళి వాళ్ళతోటి పర్సనల్గా ప్రత్యక్షంగా వాళ్ళతోటి మాట్లాడితే వాళ్ళందరూ ప్రజలు కోరుకుంది ఏంటంటే, బాబు మాకు ఇక్కడ ఒక చిన్న వంతెన కట్టించి పెట్టి బాబు, ఈ వరదల్లో మేము ప్రాణాలు కూడా కోల్పోతున్నాం, బోట్ల మీద వెళ్ళి పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి దానికి ప్రాబ్లంగా ఉన్నది, నిత్యావసరాలు తెచ్చుకోవడానికి దానికి అగ్రికల్చర్ ప్రోడక్ట్ బయటికి వెళ్ళి అమ్ముకోవడానికి అని అడిగితే ఇన్స్టెంట్గా స్పాట్లో స్పందించాడు ఆయన. స్పందించి మీకు శాంక్షన్ చేస్తున్నాను, బ్రిడ్జ్ శాంక్షన్ చేస్తాను అనేసి 49.5 కోట్ల అమౌంట్ తోటి ఎస్టిమేట్ శాంక్షన్ చేసి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతుంది అది. మీకు వీలైతే ఒకసారి చూడండి అది.
ఇంకా చాలా లంక గ్రామాలు అయితే ఎక్కువే ఉన్నాయి కదా.
చెప్పేదేనండి సార్, దాన్ని రివైజ్ చేస్తే 63 కోట్లు అయింది.
ఓకే.
అయినా కానీ నేను వెనకాడకుండా ఒక కాలువ మీద బ్రిడ్జి పూర్తయిపోయింది ఆల్మోస్ట్ ఆల్, పెద్ద బ్రిడ్జి జరుగుతూ ఉన్నది. అలాగే ఎన్నో చేసుకొస్తున్నాడు ఆయన. ఏం సార్ ఇప్పుడు మీరు మనమేమి విఠలాచార్య సినిమాలాగా ఒకేసారి మంత్రం అయితే అన్నీ అయిపోవు కదా.
అవును.
ఒక బ్రిడ్జి తర్వాత ఇంకో బ్రిడ్జి, ఇప్పుడు అక్కడ కడుతున్నారు, ఇంకో చోట ఇంకో బ్రిడ్జి తర్వాత నెక్స్ట్ ఇయర్, అలాగ ప్లాన్ చేసుకుంటూ వెళ్తారు. 5 years ప్లాన్లో వెళ్ళాలి కదా. 5 years ఒకే సంవత్సరం చేసేయలేం కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి చేసుకెళ్తాం. అదే అభివృద్ధి, అదే డెవలప్మెంట్.
ఇంకా ప్రచార పరం కూడా ముగియబోతుందన్నమాట. p gannavram constituency ప్రజలకు మీరు ఎలాంటి అప్పీల్ చేయదలుచుకున్నారు, ఎలాంటి సందేశం ఇవ్వదలుచుకున్నారు, ఏం కోరదలుచుకున్నారు?
ఆల్మోస్ట్ ఆల్ ప్రచారం ఇంకా ముగిసిపోయినట్టే ఈ రోజుతోటి మనకి. మేమంతా చాలా సక్సెస్ఫుల్గా మా ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి ప్రజలకి అందరికీ కూడా ఓటర్లకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళకి చేరువవడం జరిగింది. వాళ్ళలో ఒకటిగా మేము మమేకమై తిరగడం జరిగింది ప్రజలతో పాటు. నేను మా గన్నవరం ప్రజలకు చెప్పేది ఏంటంటే, వాళ్ళలో ఒకటిగా ఉంటాను ఇక్కడ నేను. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా అందుబాటులో ఉంటాను. వాళ్ళతో మమేకమయ్యి జీవనోపాధి గడుపుతాననేసి నేను చెప్తున్నాను. రెండోది ఏంటంటే అవినీతి రహిత పాలన చేస్తాననేసి కూడా రెండో ప్రామిస్ చెప్తున్నాను. ఇక మూడోది ఏంటంటే మౌలిక వసతులు ఏమైతే ఉంటాయో, అదే సప్లై ఆఫ్ వాటర్ కానీ, ఒక మంచి నాణ్యమైనటువంటి కరెంట్, ఎందుకంటే విలేజెస్లో అస్తమాల కరెంటు ట్రిప్ అవుతూ ఉంటుంది, నాణ్యమైన కరెంటు కానీ, రోడ్లు, రూరల్ రోడ్స్ ఉంటాయి విలేజెస్లో, చిన్న చిన్న రోడ్లు, పెద్ద కోట్లు అయిపోవు వాటికి, లక్షలే అవుతాయి ఆ రోడ్లు కానీ, వాళ్ళకి డ్రైనేజ్ ఫెసిలిటీ కానీ, మురుగునీరు పోవడానికి వాటికి, పిల్లలు చంటి పిల్లల ఆరోగ్యం అది చూడాలి, ముసలోళ్ళదే అది.
అవును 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 అవును.
Then నాలుగోది ఏంటంటే ఈ హాస్పిటల్స్, స్కూల్స్ ఇవన్నీ కూడా పక్క ఉండేటట్టుగా నేను అలాగా మంచిగా ప్లాన్ చేసుకుంటున్నాను.
మొత్తం ఈ p gannavaram సంబంధించి ప్రజల నుంచి అయితే మంచి రెస్పాన్స్ అయితే మీకు బాగా వస్తుంది.
అది మీరే చెప్పాలి.
ఎంత మెజారిటీ మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
కింద సంవత్సరం కింద ఎలక్షన్స్ కన్నా ఎక్కువ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అండి.
ఓకే అండి.
19 ఎలక్షన్ల కన్నా మా పార్టీకి ఇంకా ఎక్కువ మెజారిటీ వస్తుంది. Not only Gannavaram, ప్రతి చోట కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా 175 నియోజకవర్గాల్లో కూడా 2019 కన్నా ఈ 24లో ఎక్కువ మెజార్టీ వస్తుందనేసి నేను అనుకున్నాను.
Why not 175 అయినా కన్ఫర్మ్ అవుతారు.
ఎస్, why not 175కి కన్ఫర్మ్ అవుతున్నాను నేను.
ఓకే అండి. ఇది మొత్తం మీద అయితే p gannavram constituency సంబంధించి వచ్చే ఎన్నికలు అయితే 2019 ఎన్నికల్లో ఇదే నియోజకవర్గం నుంచి అభ్యర్థి ఎంత మెజార్టీ సంపాదించారో అంతకంటే మెజార్టీ సంపాదించబోతున్నారు. అదేవిధంగా why not 175 అనేది మా ముఖ్యమంత్రి లక్ష్యం, అది నెరవేరబోతుందని చెప్పేసి కూడా మరి చెప్తున్నారు. మొత్తానికి ఏదైనా p gannavaram నియోజకవర్గం అయితే వైసీపీ జెండా ఎగరవేయడం ఖాయమని చెప్పేసి మనతో వైసీపీ అభ్యర్థి vipparthi venugopal rao గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో నాగరాజు, టైమ్స్ now, p Gannavaram నుంచి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.